సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారీ అప్రెంటిస్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా నాలుగు వేల ఐదు వందల అప్రెంటిస్ ఖాళీలు భర్తీ చేయనుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను Apprentice Act nineteen sixty one ప్రకారం నాలుగు వేల ఐదు వందల అప్రెంటిస్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రకటన బ్యాంకింగ్ రంగంలో అనుభవం పొందాలనుకునే గ్రాడ్యుయేట్లకు ఒక అద్భుత అవకాశంగా నిలవనుంది. అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జూన్ ఏడు నుంచి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమవుతుంది. జూన్ ఇరవై మూడు దరఖాస్తులకు చివరి తేదీ. అలాగే అభ్యర్థులు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. ఈ నాలుగు వేల ఐదు వందల అప్రెంటిస్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు పన్నెండు నెలలు అప్రెంటిస్ శిక్షణ ఉంటుంది. అయితే ఈ ఖాళీలకు దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థులు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి తర్వాత డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అలాగే తప్పనిసరిగా ఎన్ఏటిఎస్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఇక రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటవ తేదీ నాటికి అభ్యర్థుల వయసు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. అయితే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు ఏళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ళు, పీ పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు పది నుంచి పదిహేను ఏళ్ళు గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అర్హతతో పాటు ఆసక్తి ఉన్న అభ్యర్థులు మొదట ఎన్ఏటిఎస్ పోర్టల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఆ తర్వాత Central Bank of India apprentice link ద్వారా ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు కూడా ఆన్లైన్లోనే చెల్లించి దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేయాలి. ఇక దరఖాస్తు ఫీజు విషయానికి వస్తే జీఎస్టీతో కలిపి జనరల్, ఓబీసీ అభ్యర్థులకు ఎనిమిది వందలు, పీడీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు నాలుగు వందలు, ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్సి మహిళల అభ్యర్థులకు ఆరు వందలు ఉంటుంది. అయితే ఈ అప్రెంటిస్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు నెలకు పదిహేను వేలు సబ్ స్టైఫండ్ వస్తుంది. ఈ అప్రెంటిస్ పోస్టులకు అభ్యర్థులను ఆన్లైన్ రాత పరీక్ష, local language skill test, documents verification, medical fitness fitness test ద్వారా ఎంపిక చేస్తారు. ఆన్లైన్ రాత పరీక్ష అబ్జెక్టివ్ విధానంలో మొత్తం వంద ప్రశ్నలతో ఉంటుంది. ఇందులో మానసిక నైపుణ్యం, quantitative, computer, English, banking, investment, insurance వంటి అంశాలు ఉంటాయి. అభ్యర్థులను పూర్తిగా మెరిట్ ఆధారంగా మాత్రమే ఎంపిక చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ జూన్ ఏడవ తేదీ నుంచి ప్రారంభమైంది. జూన్ ఇరవై మూడవ తేదీ వరకు అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవచ్చు. అనంతరం జూలై మొదటి వారంలో ఆన్లైన్ రాత పరీక్ష ఉండే అవకాశం ఉంది. ఒక అభ్యర్థి ఒక్క పోస్టుకు మాత్రమే అప్లై చేసుకోవాలి. అయితే ఎంపికైన అభ్యర్థులకు శిక్షణ తర్వాత ఎలాంటి ఉద్యోగ హామీ లేదు. ఈ విషయాన్ని అభ్యర్థులు గుర్తుంచుకోవాలి.